వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఆ గ్రహస్థితి ద్వారా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి కనుక గమనిస్తే ఈ మాసంలో 18వ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పుగా చెప్పచ్చు. ఈ నెలలో 18వ తారీఖున మారేటువంటి బృహస్పతి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఇదే కర్కాటక రాశి యందు ఆయన సంక్రమణం చేయబోతారు. ఇది చాలా రాశుల మీద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గురుని యొక్క బలం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గురు బలం కావాల్సినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి, వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఈ 18వ తారీఖు నుండి గురుని యొక్క మార్పు ఫలితాలు అన్వయంలోకి వస్తాయి. అదే రోజున అనగా 18వ తారీఖు నాడు అక్టోబర్ నెలలోనే రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనం ఈ మార్పులు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి కారకత్వం. ఉదాహరణకి చదువుకుంటున్నారు, ఏ రాశి వారైనా చదువు ముఖ్యంగా ఉన్నారు, వారి గురుడు మార్పు చాలా కీలకం. లేదు ప్రభుత్వ సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాలు జరగాలి రవికి సంబంధించి, వ్యాపారం కావాలి బుధుడికి సంబంధించి, కళలకి సంబంధించి శుక్రుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరే ఇతరత్ర పేలుడు పదార్థాలు, దీపావళి వస్తుంది బాణాసంచా వ్యాపారాలు కుజుడికి సంబంధించి, అంటే చంద్రుడు వనమూలికలు, వైద్యము, వైద్యానికి సంబంధించి నీళ్ల వ్యాపారాలు, ఇలా ఏ గ్రహం మారితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పుడు 28వ తారీఖు అంటే ఈ నెలలోనే అక్టోబర్ నెలలో 28వ తారీఖున వృశ్చిక రాశిలోకి కుజుడు వెళతారు. కాబట్టి అక్కడికి మారిన ఆ 2 రోజుల్లో గొప్ప ఫలితం రాదు. కాబట్టి ఈ నెలంతా కుజుడు తులారాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే చూసుకోవాలి. గురుడు మాత్రం సగం కర్కాటక రాశిలోను సగం మిథునంలోనూ ఫలితాన్ని ఇస్తున్నాడు. రవి సగం కన్యారాశి యందు సగం తులారాశి యందు సంక్రమణాన్ని చేయబోతూ ఉన్నారు. ఇది కూడా మనకి ముఖ్యం. అలాగే బుధ శుక్రులు ఈ నెలలో 2 సార్లు మారుతున్నారు. ఫైనల్ గా వారు సెటిల్ అయ్యేటువంటిది ఎక్కడ అంటే కన్యారాశిలో శుక్రుడు స్థిరపడతారు 10వ తారీఖు దాటిన తర్వాత. అలాగే తులారాశి యందు బుధుడు ఎక్కువ కాలం స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలనే మనం తీసుకోవాలి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇది గ్రహస్థితి యొక్క ముఖ చిత్రము. శనేశ్వరుని యొక్క వక్రగతి కొనసాగుతూ ఉన్నది మీనరాశి యందు, రాహుకేతువులు కుంభరాశి యందు, సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితుల్లో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వారు పాటించవలసినటువంటి సూచనలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి అక్టోబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితులు చూస్తే ఇది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. చాలామంది ఏంటి అంటే ఏముండే మకర రాశి వారికి రొటీన్ స్టోరీ చెప్తున్నారు మీరు ఎప్పుడైనా అని. ఇప్పుడు మారుతుంది. ఇప్పుడు రొటేషను జరిగింది, గురుడి యొక్క మార్పు జరిగింది. ఇప్పటి వరకు షష్ఠ స్థానమందు ఉన్నటువంటి గురువు ఇప్పుడు సప్తమ స్థానంలోకి వెళుతున్నారు. ఈ మాసంలో 18వ తారీఖు ఇది కీలకమైనటువంటి మార్పు. దాంతోపాటు అదే రోజున 18వ తారీఖున రవి యొక్క మార్పు. 4 నెలలైంది రవి యోగించే. నీరసము, నిస్సత్వ, అదో రకమైనటువంటి డిప్రెషన్ ఇవన్నీ అనుభవిస్తూ ఉన్నటువంటి మకర రాశి వారికి ఉత్సాహాన్ని కలిగించేటువంటి గ్రహస్థితి ఇది. ఏం చేస్తుంది? రవి దశమంలోకి వెళుతూ దిగ్బలయుక్తుడై ఫలితాన్ని ఇస్తున్నారు. ఇది చాలా గొప్ప ఫలితం. అలాగే దశమంలో అప్పటికే కుజుడున్నారు. సో ఇది ఉద్యోగాన్ని స్థిరం చేస్తుంది. అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం. ముఖ్యంగా ఏ పని మొదలుపెట్టినా పూర్తి చేయడానికి కావలసినటువంటి సంకల్ప బలాన్ని ఇస్తుంది. సో చాలా పాజిటివిటీస్ ఉన్నాయి, గమనించండి. సప్తమంలో గురుడు, దశమంలో రవి, అలాగే రెండవ స్థానమందు రాహువు, బుధుడు యోగించేటువంటి పరిస్థితులు, చంద్రుడు యోగించేటువంటి పరిస్థితులు వెరసి గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం చాలా అద్భుతంగా ఉంటుంది. విదేశీయాన సంబంధమైన విషయాలు, విదేశాల్లో స్థిర నివాసానికి, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు, రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్యం, గాత్రపోషణం. ఇప్పటి వరకు బిక్కు బిక్కుగా భయపడుతూ ఉండేటువంటి మకర రాశి వారు ఒక్కసారిగా స్వేచ్ఛను అనుభవిస్తారు. చాలా ధైర్యంగా ఉండగలుగుతారు, అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేయగలుగుతారు. చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది పరిస్థితులు. దానికి గురువు రవి కారణం, రాహువు కూడా తోడ్పాటును అందిస్తాడు. కాబట్టి గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. వ్యాపారాభివృద్ధి, వ్యాపార విస్తరణ, భాగస్వామ్య వ్యాపారాలు లాభించడం ఇటువంటివన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. అలాగే కుటుంబ సంబంధమైనటువంటి అభివృద్ధి ఉంటుంది, మానసిక ఉల్లాసం ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది. ఇందాక చెప్పుకున్నట్టు ఖర్చు పెట్టుకోవడానికి స్వేచ్ఛ ఉంటుంది గతంలో ఉన్న పరిస్థితులతో పోల్చుకుంటే. ఇలా ఆనందదాయకమైనటువంటి వాతావరణం మకర రాశి వారికి ఉంటుంది. దీనితో పాటుగా అటు విద్యా సంబంధమైనటువంటి విషయాలు మెరుగుపడతాయి. విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాలి, వారి కల నెరవేరుతుంటుంది. లేదా ఇక్కడ ఇంకో మన సిటిజన్షిప్ రావాలి, లేదా అక్కడ ఏదైనా మనకి స్టాండర్డ్గా ఉండడానికి ఏదైనా వాళ్ళకి సంబంధించింది రావాలి, గుర్తింపు రావాలి అక్కడ ప్రభుత్వాన్ని అంటే అది వస్తుంది. అంటే ఇలా ప్రతిదీ కూడా సరళంగా సాగుతూ ఉంటుంది. ఇదివరకు కాంప్లికేట్ అయ్యే విషయాలన్నీ ఇప్పుడు చాలా సరళంగా ముందుకు వెళ్ళిపోతూ చాలా ఈజీగా అయిపోతూ ఉంటాయి పనులు. ఇది కూడా ఒక మంచి విషయంగా చెప్పచ్చు. అలాగే ఒక సపోర్ట్ దొరుకుతుంది, ఓ మంచి భాగస్వామి దొరుకుతారు, వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి, సంతానాభివృద్ధి జరుగుతుంది, గృహము, వాహనము, బంగారము ఇత్యాది వాటి కొనుగోలు, అమ్మకాలు లాంటి విషయాలు చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా మంచి విషయాలుగా చెప్పుకోవచ్చును. మకర రాశి వారికి అక్టోబర్ నెల బాగున్నది. వీరు మరింత మంచి ఫలితాలు సాధించడానికై చక్కగా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.